ఓం అందరికీ నమస్తే. హీలర్స్ అందరూ కూడాను సహజసిద్ధంగా కామన్గా చేసేటువంటి పొరపాట్లలో అత్యంత పెద్ద పొరపాటు ఏంటంటే, నేను చెడు శక్తిని తీసేస్తున్నాను, మంచి శక్తిని ఇస్తున్నాను అనే పదాలు ఇవి చాలా చాలా డేంజర్. ఎంత డేంజర్ అంటే దాని గురించి మనం ఇప్పుడు కొంచెం విపులంగా మాట్లాడుకుందాం. దీనివల్లే హీలర్స్ అందరూ కూడాను మానసికంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిల్లో ప్రధానంగా వేరే వాళ్ళ చెడు శక్తి నాకు వచ్చేసిందని కానీ, లేదంటే నేను వేరే వాళ్ళకి హీలింగ్ చేయడం ద్వారా నేను డల్ అయిపోతున్నానని కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు హీలర్స్ ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలను పరిష్కరించుకునే దానికి మనం ఎలా ఉండాలి, ఏ భావంలో ఉండాలి అనేది నేను కొంచెం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు భగవంతుడు ఏమంటున్నాడు? నువ్వు ఏ రూపంలో నన్ను ఆరాధన చేస్తే నీకు అదే రూపంలో నేను దర్శనమిస్తాను అని చెప్తున్నాడు. సేమ్ దాన్ని రామకృష్ణ పరమహంస గారు ఏం చెప్పారు? శక్తిని మీరు ఏ రూపంలో ఆరాధన చేసినా చెయ్యొచ్చు. ఒక తండ్రి రూపంలో, మీ తండ్రి రూపంలో ఆరాధన చేసినా చెయ్యొచ్చు, మీ తల్లి రూపంలో ఆరాధన చేసినా చెయ్యొచ్చు, స్నేహితుల రూపంలో ఆరాధన చేసినా చెయ్యొచ్చు, అలాగే భార్యగా ఉపాసన చేయొచ్చు, భర్తగా ఉపాసన చేయొచ్చు. మీరు ఎలాగన్నా చెయ్యండి, కానీ తండ్రి రూపంలో ఆరాధన చేయటమే ఉత్తమోత్తమం అని చెప్పేసి రామకృష్ణ పరమహంస గారు చెప్పారు. ఓకే, అయితే మనకిక్కడ మనం ఏం చేస్తాము? శక్తిని లలితా సహస్రనామాల్లో మనం అమ్మవారిని శక్తి స్వరూపంగా చూస్తాం. అంటే మనం హీలింగ్ చేసేటప్పుడు మనం ఇచ్చేటువంటి శక్తి ఏదైతే ఉందో ఇది శక్తి స్వరూపం. ఈ శక్తి శక్తిగా ఉంది, మనం ఇచ్చేదే శక్తి. ఓకే, అంటే హీలర్స్ అందరూ ఏ హీలింగ్ ఉపాసన చేసినా హీలర్స్ అందరూ సహసిద్ధంగా చేస్తున్నటువంటి ఇదేంటంటే డైరెక్ట్గా అమ్మవారినే ఉపాసన చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అమ్మవారిని ఉపాసన చేసేటప్పుడు అమ్మవారిని శక్తిని మీరు చెడుగా కనుక భావన చేస్తే భగవంతుడు ఏం చెప్పాడు? నువ్వు ఏ రూపంలో ఆరాధన చేస్తే ఆ రూపంలో కనిపిస్తాడని చెప్పాడు. కాబట్టి మీకు చెడు శక్తే ఎదురవుతుంటది. మీకు పాజిటివ్ ఎనర్జీ పెద్దగా స్పందించరు. మీరు యాక్చువల్గా హీలర్స్ అందరూ కామన్గా మీ అందరికీ ఒక ఉండేటువంటి ఒక సమస్య ఏంటంటే, మంచి శక్తి ఏదన్నా వచ్చినప్పుడు దాన్ని గుర్తించడం కొద్దిగా కష్టంగా ఉంటుందేమో కానీ చెడు శక్తి వస్తే మాత్రం కొద్దిగా వచ్చినా కానీ చాలా తీవ్రంగా గుర్తిస్తున్నారు. అంటే అర్థమేమి? పాజిటివ్ ఎనర్జీ మీద నెగిటివ్ ఎనర్జీ అనే పదం మీద మీరు ఎక్కువగా ధ్యానం చేస్తున్నారు అని అర్థం. ఈ ధ్యానం చేసేది అలా చేయకూడదు. అలా చేయడం వల్ల మీకు చెడు శక్తే వచ్చి మీకు దర్శనం అయ్యి మీ ఎదురుగా కూర్చుంటుంది. ఇలా కూర్చున్నప్పుడు హీలర్స్ అనారోగ్యవంతమైన పాలవుతున్నారు. ఉదాహరణకి కత్తి పట్టుకున్న వ్యక్తి సరిగ్గా తిప్పడం కనుక రాకపోతే కత్తి వల్లే చనిపోతాడు. అలాగే గన్ను పట్టుకున్న వ్యక్తి సరిగ్గా వాడటం రాకపోతే ఎప్పటికైనా కానీ గన్నుతోనే చనిపోతాడు. అలాగే ఎనీ హీలర్స్, ఇది ఈ హీలింగ్ ఆ హీలింగ్ ఇంకో హీలింగ్ అలాగే నేను ఏమి దేన్ని ఎక్స్క్యూజ్ చేసి మాట్లాడతలేదు. ఎనీ హీలింగ్ ఎనీ హీలింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చెడు శక్తి అనే పదం మాట్లాడకూడదు. చెడు శక్తి మంచి శక్తి అసలు అలా మాట్లాడద్దు. మరి ఏం చెయ్యాలి మీరు? ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకి అన్నిటికన్నా చెడు శక్తి మీ శరీరం నుంచి బయటకు రిలీజ్ అయ్యేది ఏంటి? మీ యొక్క లెట్రిన్. ఈ లెట్రిన్ను చెడు శక్తి అని అందాం ఉదాహరణకి. అంతకుమించి మీ శరీరం నుంచి చాలా పవర్ఫుల్గా బయటకు రిలీజ్ అయ్యేటువంటి చెడు శక్తి ఏమైనా ఉందా? లేదు. కాబట్టి ఇప్పుడు ఈ లెట్రిన్ని వేరే జీవులకి ఆహారం కాదా? వేరే జీవులకి ఇది ఈ లెట్రిన్ అనేది ఆహారంగానే ఉంటుంది. ఓకే, వేరే జీవులకి ఆహారమైనటువంటి దాన్ని మీరు చెడుని ఎలా కనగలుగుతారు? మరి లెట్రిన్ అనేది ఏంటి? మీ శరీరంలో పనికిరాంది ఏదైతే ఉందో దాన్ని తీసి బయట పడేస్తాం అంతే. అంతేకాని అది చెడు కాదు. అది చెడు అయితే దాన్ని మీరు పంట పొలాలకి వేస్తున్నారు. పంట పొలాలకి వేస్తే పంట పొలాలు బాగా బాగా పండుతాయి. ఆ బాగా పండిన దాన్ని మళ్ళీ ఆహారంగా తీసుకుంటున్నాం. మనం ఆహారంగా తీసుకునే దానికి ఇది బలాన్ని ఇస్తుంది అంటే అది చెడు అవుతుందా మంచి అవుతుందా? కాబట్టి మనకి పనికొచ్చేవాడు మంచోడు, మనకు పనికిరానోడు చెడ్డోడు కాదు. అలా పెట్టుకోకండి. ఓకే, ఈ శరీరంలోంచి బయటకు విడుదలవుతున్న శక్తి ఏదైతే ఉందో అది వేరే జీవులకి ఆహారంగా ఉంది అంటే అది చెడా మంచా? అది చెడు కాదు, మంచి కాదు. మరి ఏంటి? మన శరీరంలో ఉన్న వేస్ట్ ఏదైతే ఉందో ఆ వేస్ట్ని బయట పెట్టేస్తాం అంతే. అది మనకి సంబంధం లేదు.
సేమ్ అలాగే ఇక్కడ మనం హీలింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఈ శరీరంలో పనికిరాని శక్తి ఏదైతే ఉందో, ఈ శరీరానికి పనికిరాని శక్తి, ఈ శరీరానికి పనికిరాని శక్తి ఏదైతే ఉందో దాన్ని తీసేస్తున్నానని చెప్పేసి తీసేయాలి. తీసేసి మనం ఎక్కడ వేయాలో మీకు తెలుసు, అక్కడ వేసేస్తారు మీరు. అలాగే తేజస్సు ఇచ్చేటప్పుడు అంటే శక్తిని ఇచ్చేటప్పుడు ఇదంతా కూడా తేజవంతంగా మారిపోయిందని భావన చేయండి. అలాగే మీరు ఏ చక్రా చేసినా, ఏ ఆర్గాన్ చేసినా, ఏ హీలింగ్ చేసినా ఇలాగే చేయండి. దీంట్లో చెడు అనేది లేకపోవటం వల్ల మీరు దుష్ప్రభావాలకి లోన్ అవ్వరు. ఒకవేళ ఇప్పుడు యాక్చువల్గా దయ్యం మనల్ని ఇబ్బంది పెడుతుందని దానికంటే కూడా దయ్యం మీద మనకున్నటువంటి నెగిటివ్ ఒపీనియన్, చెడు అభిప్రాయం మాత్రమే మనల్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే చెడు శక్తి మనల్ని ఇబ్బంది పెడుతుంది అనే దానికంటే కూడా అది దాని మీద మనకున్నటువంటి ఒపీనియన్ ఏదైతే ఉందో, దురభిప్రాయం ఏదైతే ఉందో అది మనల్ని ఇబ్బంది పెడుతుంది. యాక్చువల్గా చెడు శక్తి మనల్ని ఇబ్బంది పెడతలే, చెడు శక్తి మీద మనకున్నటువంటి అతి ఓవర్గా మనం ఫీల్ అవుతున్న అభిప్రాయం ఏదైతే ఉందో దురభిప్రాయం, ఈ దురభిప్రాయం మనల్ని ఇబ్బంది పెడుతుంది. కావాలంటే మీరు మీ జీవితంలో దీన్ని ఎవరికైనా హీలింగ్ చేసి మీరు ప్రయత్నం చేయొచ్చు. ఎప్పుడైతే ఇది చెడు శక్తి అని మీరు అంటారో మీరు చాలా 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 సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు తెలిసినటువంటి ఒక మహానుభావులు ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఆయన, మంచి హీలరు, చాలా గ్రేటెస్ట్ మాస్టరు. ఆయన ఉప్పు నీరుతో కలిపినటువంటి క్లాత్ ఎప్పటికప్పుడు ఇలా తుడుచుకుంటా ఉండేవారు, శరీరం మొత్తాన్ని కూడా తుడుచుకుంటా ఉండేవారు. ఎందుకు అలా తుడుచుకోవాల్సి వచ్చిన పరిస్థితులు వస్తున్నాయి? చెడు శక్తి అనే పదం వాడటం వల్ల. ఈ చెడు శక్తి అనే పదం వాడకపోతే మీకు ఎలాంటి సమస్యలు లేవు, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఎక్కడైనా ఏ చక్ర అయినా ఏ ఆర్గాన్ అయినా ఏదైనా సరే మీరు హీలింగ్ చేసేటప్పుడు ఈ శరీరంలో ఏదైతే పని చేయదో దాన్ని తీసేస్తున్నాను అని చెప్పి తీసేయాలి. ఒక చక్రాన్ని ఉదాహరణకు ఆజ్ఞా చక్ర అనుకోండి, ఆజ్ఞా చక్రాన్ని హీల్ చేయాలనుకుంటున్నారు. ఈ ఆజ్ఞా చక్రాలో ఏదైతే ఇప్పుడు పనికి రాకుండా ఉన్న శక్తి ఏదైతే ఉందో దాన్ని తీసేస్తున్నాను, తీసేసి బయటపడేస్తాం. అది ఎక్కడ పడేయాలో మీకు తెలుసు. అలాగే ఏ మీరు కాంతి గొట్టాలు ఉంటాయి కదా, మెరిడియన్స్, మెరిడియన్స్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఈ మెరిడియన్లో ఏదైతే పనిచేయదో దాన్ని తీసేస్తున్నాను అని చెప్పి తీసేయండి.
ఓకేనా? ఇలా తీసేసి మీరు దాన్ని శక్తివంతం చేయండి, మీకు ఎలాంటి సమస్య ఉండదు. ఇది నేను అనుభవించి నేను తెలుసుకున్నటువంటి విషయం. అది మీరు కూడా మీ అనుభవం నుంచి తెలుసుకోండి. అంతేకాని అనవసరంగా ఇది తప్పు అని నా నా యొక్క అనుభవాన్ని మీరేమి కించపరిచేటట్టుగా కామెంట్లు ఏం పెట్టక్కర్లేదు. ఇది మీ బాగు కోసం, హీలర్స్ అందరూ నా కుటుంబం అన్న ఒక సదుద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. నమస్తే.